విద్యయును దివ్యధనంబు అఖిలాండ కోటికి పూర్తిగా ఇచ్చినన్ పెరుగు పోదు యుగాంతపు వేళనైనా భూభర్తలు తద్ధనాధికుల పట్టున గర్వము మానుటప్పగున్. అంటే దీని అర్థం ఏంటంటే, ఒక్కసారి కనుక మనం ఒక సబ్జెక్ట్ గట్టిగా నేర్చుకుంటాం, road safety art, art of road safety, science of road safety మన బ్రెయిన్ లో కనుక మనకి గట్టిగా ఫీడ్ అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఏంటంటే ఇక ఇది పోదు మన బుర్రలోంచి, ఇది మనకి తెలుస్తుంది. కాబట్టి ఏంటంటే మీరు బాగా ఖచ్చితంగా మా సబ్జెక్ట్ అంతా రెండే రెండు గంటల్లో వస్తుంది. మాకును మూడే మూడు sign boards, informatory signals, cautionary signals, mandatory signals, మూడు పద్దెనిమిది యాభై నాలుగు. ఇవన్నీ కూడా మీరు చూస్తే మీ ఇంజనీరింగ్ బ్రెయిన్స్ కి ఇట్టే పట్టేస్తారు. కాబట్టి ఒక్కసారి మీరు ఆకలింపు చేసుకుంటే జన్మలో ఇవి మర్చిపోరు. ఇది ఎప్పుడైతే బ్రెయిన్ లో ఫీడ్ అయి ఉంటుందో చూడండి, కళ్ళు మూసుకుని కూడా వీళ్ళు బైక్ కరెక్ట్ గా నడుపుతారని మనం కొంతమంది గురించి చెప్పుకుంటాం. కళ్ళు మూసుకుని కూడా లెక్కల సూత్రాలు చెప్పేస్తారని చెప్పి మనం అంటూ ఉంటాం కదా. అట్లాగే ఒక్కసారి మా చార్ట్ మీకు బట్టి వచ్చేస్తే ఇంక మీరు జన్మలో వాటిని మర్చిపోరు. కాబట్టి మీరు ఏంటంటే పెద్దలు ఏదైతే చెప్పారో, బినా దైన్యైన జీవితం సునాయాసైన మరణం. దైన్యత్వం లేని జీవితం అంటే ఎవరి మీద ఆధారపడకుండా బతికే జీవితం. సునాయాసైన మరణం అంటే ఐసీయూలో యాక్సిడెంట్స్ అయ్యి, ఐసీయూలో కోమాలోకి వెళ్ళి, ట్రామా కేర్లో హెడ్ ఇంజరీస్ అయ్యి తీసుకొని తీసుకొని చనిపోకూడదు. చెట్టు నుంచి పండు రాలిపోయినట్టు బతికినంత కాలం మనం ఆరోగ్యంగా బతికి హాయిగా చనిపోవాలి. అంటే హింసా మరణం, అహింసా మరణం రెండు రకాలు ఉన్నాయి మరణాలు. అంటే సహజంగా వయసు తీరిపోయిన తర్వాత చనిపోయేది సహజ మరణం, అది అహింసా మరణం. యాక్సిడెంట్లు అయ్యి, క్షతగాత్రులు అయ్యి, నుజ్జు నుజ్జు అయ్యి, బాడీ హెడ్ ఇంజరీస్ అయ్యి, కోమాలోకి వెళ్ళిపోయి, అటు చావలేక ఇది బతకలేక బ్రెయిన్ డెడ్ అయ్యి అలా చనిపోయేది ఏంటంటే నరకయాతనతో కూడినటువంటి మరణం. కాబట్టి అటువంటి మరణాల నివారణ చేసేందుకే మరి ఇంతమంది పెద్దలు ఇంత టైం కేటాయించి మీ అందరి కోసం వచ్చి చెప్తున్నారు. కాబట్టి మీలో ప్రతి ఒక్కళ్ళు కూడా నేను బతుకున్నంత కాలం నేను ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి యాక్సిడెంట్ కి గురవ్వను, art and science of road safety నేను నేర్చుకుంటాను అని మీరు అనుకోవాలి. అలాగే కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, డైరెక్టర్ గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే సార్, మాది వెరీ వెరీ సింపుల్ మా చార్ట్ అనేది. కాబట్టి మా వాళ్ళు ఇప్పుడు మన పాంప్లెట్స్ ఇచ్చారు కదండి, అవి ఏం లేదండి, ఒక్కటి ఇంకొక వన్ అవర్ మా వాళ్ళు వచ్చి ఒక ఎస్సే రైటింగ్ కండక్ట్ చేస్తారు సైన్స్ పైన. ఇంకా జీవితంలో వాళ్ళకి బుర్రలో ఫీడ్ అయిపోయి ఉంటుంది అది, జన్మలో వీళ్ళెవరూ యాక్సిడెంట్స్ చేయరు. కాబట్టి ఇదంతా గుర్తు పెట్టుకోండి. కాబట్టి మనకేంటి, ఒక్కసారి మెమరైజ్ చేస్తే మీకు ఆ మొత్తం తెలిసిపోతాయి. తర్వాత మీరు లైసెన్సులు తెచ్చుకోవడానికి కూడా ఈ చార్ట్ మీకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీరు నేర్చుకున్న సిగ్నల్స్ లోంచి మీకు ఎల్ఎల్ఆర్ టెస్ట్ వస్తుంది, అందులోంచి డ్రైవింగ్ టెస్ట్.